Hello viewers, welcome back to our channel M and B vihas. ఏంటి వీడియో స్టార్టింగ్లోనే ఇట్లాగా క్యారెట్స్ పట్టుకొని నుంచుంది అనుకుంటున్నారా? ఈరోజు నేను మీ అందరికీ ఎంతో బాగా నచ్చి ఆశ్చర్యపోయే ఒక విషయాన్ని మీతో షేర్ చేయబోతున్నాను. ఈ క్యారెట్తో ఇప్పుడు మనము గోరింటాకుని తయారు చేస్తున్నాము. మీరు చేసి పెట్టుకుంటే మీరే నమ్మలేనంత ఆశ్చర్యపోతారనమాట, అంత బాగుంటుంది. అస్సలు స్కిప్ చేయకుండా వీడియోని చూసిన తర్వాత డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా క్యారెట్ని ప్లేట్లోకి తురుముకొని తీసుకోండి. ఇందులోకి కొంచెం పంచదార, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మనము టీ పౌడర్ని కూడా వేసుకోవాలి. టీ పౌడరు షుగరు రెండు ఒకటే సేమ్ క్వాంటిటీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నెని తీసుకొని మధ్యలోకి ఒక గిన్నె పెట్టుకోవాలన్నమాట. ఇట్లా నేను వీడియోలో చూపించినట్లుగా దాన్ని రివర్స్ వేసేసుకొని మిగతా స్పేస్ అంతా కూడా మనము ఇప్పుడు క్యారెట్ మిక్స్ చేసుకున్నాం కదా, అది పెట్టేసుకోవాలి. పైన ఇంకో గిన్నె పెట్టుకొని ఇట్లాగా వాటర్ పోసుకోవాలి. వీడియోలో చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది, ఆవిరి వల్ల మనకి వాటర్ అనేది లోపల గిన్నెలోకి కలెక్ట్ అవుతాయి. లో ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes పాటు పెట్టుకున్నాము అంటే మనకి వాటర్ అనేది ఈజీగా కలెక్ట్ అయిపోతుంది. మధ్య మధ్యలో మూత తీస్తూ అట్లాగా చేయకండి, మనకి ఆవిరి అనేది కరెక్ట్గా రాదు. ఒక 10-15 నిమిషాలకి ఇదిగోండి అడుగంతా మాడిపోతుంది. అడుగు మాడిపోయిందని భయపడకండి, వెంటనే తీసుకెళ్ళి వాటర్ కింద పెట్టేసేయండి. సో అది పోయినంత వరకు పోతుంది. అండ్ నెక్స్ట్ ఎప్పుడైనా ఇలాంటివి చేసుకోవాలనుకున్నప్పుడు ఆ గిన్నె ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అండ్ then మనం అంత నల్లగా అయిపోయింది కాబట్టి మరీ నల్లగా ఉండదు. మీరు 2-3 సార్లు డైలీ క్లీన్ చేస్తున్నట్లయితే ఒక 2-3 రోజులకి పోతుంది, భయం ఏం అవసరం లేదు. ఇప్పుడు ఆ వాటర్ కలెక్ట్ చేసుకున్నాం కదా, దాన్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాం కాబట్టి వచ్చేసి చక్కగా టేబుల్ మీద కూర్చొని ఇట్లాగా ఇప్పుడు మనము ఏదైనా ఇంకొక గిన్నెని తీసుకొని ఇక్కడ నేను ఒక చేతికి గోరింటాకుని పెట్టుకోవాలనుకుంటున్నాను. అందుకే జస్ట్ 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా ఆ లిక్విడ్ని తీసుకున్నాను. మిగతా లిక్విడ్ అంతా కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మినిమం 6 మంత్స్ మనకి గ్యారంటీ ఉంటుంది ఫ్రిడ్జ్లో ఉంటే. సో ఇప్పుడు దీంట్లో మనము తగినంత కుంకుమని వేసుకోవాలి. ఇక్కడ నేను డార్క్ కలర్లో ఉన్న సింధూరం కుంకుమని తీసుకొని ఈ లిక్విడ్లో మిక్స్ చేస్తున్నాను. మీ కన్సిస్టెన్సీని బట్టి ఒకవేళ మీరు చుక్కలు కనుక పెట్టుకోవాలి అనుకుంటే కొంచెం థిక్గా, అలాగే ఏదైనా డిజైన్ అలా పెట్టుకోవాలి అనుకుంటే ఇంకొంచెం లైట్గా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అంటే మనకి డిజైన్ వాలుగా రావటానికి ఆ కన్సిస్టెన్సీలో మిక్స్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నీట్గా చుక్కల్లాగా పెట్టేసుకోవటమే. నాకు పెద్దగా డిజైన్స్ రావు కాబట్టి నేను సింపుల్గా ఇట్లాగా చుక్కల్ని పెట్టుకున్నాను. మీకు నచ్చినట్లుగా పెట్టుకోండి. లాస్ట్లో చుక్కలు చిన్నగా ఉన్నాయనేసి వాటిని కొంచెం పెద్ద సైజ్ చేసి ఇలా పెట్టుకున్నాను. చాలా బాగుంది కదా. మీ కళ్ళ ముందే వీటిని ఇప్పుడు నేను కడిగి చూపిస్తాను. ఇది పూర్తిగా ఆరని కూడా ఆరలేదు, మీరు మాత్రం పూర్తిగా ఆరేదాకా వెయిట్ చేయండి. ఇది జస్ట్ మనము పెట్టుకున్నప్పుడే ఆరిపోతూ ఉంటుంది. ఒక 10 మినిట్స్లో ఈజీగా ఆరిపోతుంది. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కానీ, లేదు అంటే అప్పటికప్పుడు గోరింటాకు పెట్టుకోవాలి, పెళ్లి కూతుర్లు అన్ని ఈవెంట్స్కి గోరింటాకు పెట్టుకోలేరు కాబట్టి చిన్న చిన్న ఈవెంట్స్కి ఇట్లాగా గోరింటాకు పెట్టుకొని చేతులు చాలా మంచిగా ఎర్రగా పండి ఉంటాయి. ఇదిగోండి నేను ఇక్కడే కడిగి మీ కళ్ళ ముందే చూపిస్తున్నాను. చూసారా ఎంత ఎర్రగా పండిందో. ఇది చాలా చాలా బాగుంటుంది. నాకు పర్సనల్గా ఎంత ఇష్టమో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank.